మన గురువు గారికి సంబంధించినటువంటి మన మధ్యలోనే తిరిగే మహాసిద్ధుడు అనేటటువంటి వీడియో చేశాను. ఆ వీడియోలో చాలా మంది వీడియో కింద కామెంట్లో ఇలా అడిగారు, గురువు గారిని దర్శించడం ఎలా, ఆయనని కలుసుకోవడం ఎలా, ఆయనతో మాట్లాడడం ఎలా అని ఇలా చాలా రకాలుగా నన్ను కింద ప్రశ్నలు వేశారనమాట. అడ్రస్ ఏమైనా ఉంటే చెప్పండి, ఫోన్ నెంబర్ ఉంటే చెప్పండి, గురువుగారిని కలవాలి, గురువుగారిని దర్శించాలి అని. అలాంటి వారందరి కోసం ఈ రోజు ఒక చక్కటి అవకాశం మనకు గురువు గారు కల్పించారు. ఎక్కువగా వారు చెన్నైలో ఎక్కువగా ఉంటూ ఉంటారు. అలాగే త్రిశూర్ అనే ప్రాంతంలో కూడా గురువుగారి యొక్క సొంత నివాసం ఉంటుంది కనుక అక్కడికి ఎక్కువగా తిరుగుతూ ఉంటారనమాట. ఆయన సంస్థానమైనటువంటి పెంచలకోన దగ్గర ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో దాసరపల్లి అంటూ ఉంటాం. ఆ గ్రామానికి అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటారు. అయితే ఇది ఇక్కడ తెలంగాణ ప్రాంతం వారికి కాస్త దూరంగా ఉండవచ్చు కాబట్టి మనకు ఒక అద్భుతమైన అవకాశం ఏమిటి అంటే పౌర్ణమి ఐదో తారీఖు, ఇప్పుడు వచ్చేటటువంటి ఐదో తారీఖు వచ్చేటటువంటి పౌర్ణమికి గురువు గారు మన యొక్క తెలంగాణ ప్రాంతమైనటువంటి పస్తాల గ్రామం, ఈ యొక్క పస్తాల గ్రామానికి శిష్యుని శిష్యుల యొక్క కోరిక మేరకు రావడం జరుగుతుందన్నమాట. ఎవరైనా సరే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నట్లయితే సూర్యాపేట జిల్లా మనకు తుంగతుర్తికి నాగారం, ఇటు తిరుమలగిరి అంటూ ఉంటాం. ఈ యొక్క ఈ మూడు ప్రాంతాలకు మధ్యలో ఈ యొక్క గ్రామం అనేది ఉండడం జరుగుతుంది, పస్తాల గ్రామం. ఎవరైనా సరే సూర్యాపేటకు దగ్గరలో కానీ ఈ తెలంగాణ ఆవరణలో ఎవరైనా ఉన్నట్లయితే తిరుమలగిరి, నాగారం ఇలా చూసినట్లయితే ఇవి వీటన్నిటి మధ్యలో ఈ యొక్క గ్రామం ఉంటుంది. ఆ గ్రామానికి గురువు గారు విచ్చేస్తున్నారు ఐదో తారీఖు. ఆ రోజు ఎవరైనా సరే ఈ ప్రాంతాల దగ్గరలో ఉన్నవారు కానీ లేదా ఖచ్చితంగా మేము గురువు గారిని కలవాలి అనుకునేవారు ఎవరైనా సరే మీరు ఆ యొక్క గ్రామానికి ఐదో తారీఖు కనుక వచ్చినట్లయితే స్వామివారిని దర్శించుకొని మంత్రోపదేశం పొందాలనుకునేవారు మంత్రోపదేశాన్ని కూడా పొందవచ్చు. అలాంటి అవకాశాన్ని కూడా గురువుగారు కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఆసక్తి ఉన్నవారు ఎవరైనా సరే గురువుగారిని దర్శించాలి, ఖచ్చితంగా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందాలి మేము కూడా అనేటటువంటి ఉత్సాహం ఉన్నవారు ఈ యొక్క అవకాశాన్ని జారవిడుచుకోవద్దు. తప్పకుండా మీరు ఐదవ తారీఖు ఈ యొక్క పస్తాల గ్రామానికి చేరుకునే ప్రయత్నం చేయండి. నేను దాని యొక్క అడ్రస్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ యొక్క అడ్రస్కు ఐదో తారీఖు వచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా గురువుగారి యొక్క దర్శనం జరుగుతుంది. ఆ రోజు మీరు ఇక్కడికి వచ్చినట్లయితే అన్నదానం కూడా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వారు ఎలాంటి ఇబ్బందులు అయితే పడకుండా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతాయి. ఆ యొక్క వచ్చేటటువంటి భక్తులు ఒక విషయం, ఇక్కడ ఉపదేశం పొందాలి అనుకునేవారు ఎవరైనా సరే గురువుగారి నుంచి వెళ్ళి మంత్రోపదేశం తీసుకొని మేము కూడా సాధనా మార్గంలోకి వస్తాము అని అనుకునేవారు ఎరుపు రంగు సాంప్రదాయ దుస్తులు, పంచ కండువ ఖచ్చితంగా తెచ్చుకోవాల్సి ఉంటుంది. అలా ఎవరైతే సాంప్రదాయ దుస్తుల్లో వస్తారో వారికి ఉపదేశం తీసుకునేటువంటి అర్హత ఉంటుంది. ఈ విషయాన్ని గమనించవలసి ఉంటుంది. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని మీరు జార విడుచుకోవద్దు. ఎందుకంటే మళ్ళీ స్వామివారు ఎప్పుడు వస్తారు అనేది మన చేతిలో లేదు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. గ్రామం యొక్క అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా దాని మీద ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే, అంటే అడ్రస్ సంబంధించి సందేహాలు లేదా మిగతా ఏమైనా విషయాల మీద సందేహాలు ఉన్నట్లయితే నాకు కింద కామెంట్లు అడగండి, వాటికి కూడా ఖచ్చితంగా రిప్లై ఇస్తాను నేను. శ్రీ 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 చంద్రశేఖర గురుదేవదత్త శరణం మమ.